హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరొక చిన్న షార్ట్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. దయచేసి శ్రద్ధగా మీరు వినాలి, గ్రహించాలి. ఈ దీనుని మాటలు, మరి మాటల్లో సత్యం ఉన్నదా లేదా అనేది మరి బైబిల్ గ్రంథాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, మరి ఒక వాక్యాన్ని 24 కీర్తనను మనం చదువుకుందాము. దేవుడు నాతోని మరి స్వరం వినిపించి, మరి నిద్రలో స్వరం వినిపించి ఈ వాక్యం మాట్లాడమని దేవుడు మాట్లాడిండు. ఏదైతే దేవుడు మాట్లాడమంటాడో అది మాత్రమే నేను మాట్లాడతాను. దేవుని చిత్తం లేకుండా, దేవుని ఇష్టం లేకుండా, దేవుని సెలవు లేకుండా నేను ఏది కూడా మాట్లాడను. దేవుని బిడ్డలారా, మీరు శ్రద్ధగా విని గ్రహించాలి. మీరు అనేక మరి వీడియోలు ఇంకా కూడా పెట్టేటివి ఉన్నాయి. మరి తర్వాత ఆ విషయము. ఇప్పుడు 24వ కీర్తన మనం చదువుకుందాము. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులును యెహోవాయే. భూమి దాని సంపూర్ణత, లోకమును దాని నివాసులంతా కూడా సమస్తము దేవునివే అని ఇక్కడ దేవుని మాటలు పలుకుతున్నాయి. నాది కాదు, నీది కాదు, మరి ఏదున్నా మనది కాదు అని మనం అర్థం చేసుకోవాలి. సమస్తము యెహోవాయే ఈ లోకంలో. మరి దాన్ని బట్టి దీన్ని బట్టి చాలామంది గర్విస్తారు. డబ్బును బట్టి, బంగారం బట్టి, భూములను బట్టి మరి గర్వించి దేవుణ్ణి దూరం పెట్టి తనకు తాను, తనలో తాను ఆనందిస్తూ ఉంటాడు, సంతోషిస్తూ ఉంటాడు. అంటే ఉన్నతనాన్ని బట్టి. హల్లెలూయా, నా ప్రభు నా తండ్రి నాకు ఇచ్చాడు, దీన్ని బట్టి మరి దేవుణ్ణి మహిమపరచాలన్న ఉద్దేశం ఉండదు చాలామందికి. నాకున్నది, నాకేం తక్కువ ఉన్నది, నాకేం తక్కువ ఉన్నది, ఎవనికి నేను వింటా, నేను ఎవనికి కూడా నేను వినను, ఎవనికి లోబడను అనే ఉద్దేశం చాలామందికి ఉంటుంది. దేవుడిచ్చిండు అని దేవుణ్ణి మహిమపరచరు. ఆ ఇచ్చిన దాంట్లో నుంచి మరి మరి కొంత నేను బీదలకు కానీ దేవుని పనులకు కానీ నేను ఖర్చు పెడతా అనే ఆలోచన కూడా ఉండదు. ఉన్నతనాన్ని బట్టి ఏం చేస్తారంటే గర్విస్తూ ఉంటారు. దాన్ని బట్టి ఎవరికి కూడా కొంచెమన్నా కూడా జాలితో సహాయం చేయరు. హల్లెలూయా. అవసరమైతే అడ్డీలకు ఇచ్చుకుంటారు, అడ్డీ మీద అడ్డీ. ఆలస్యం అయితే ఏం చేస్తారంటే ఫోన్ల మీద ఫోన్లు చేసి ఏం చేస్తారంటే అయితే అడ్డీ కట్టు, లేకుంటే మరి కాగితం పెట్టుకో, మళ్ళీ తింపి కాగితం పెట్టుకో, ఏమాయ్ ఏమాయ్ చూద్దామంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే అలాంటి వారు ఉండరు. దేవుని జాలి దయ అనేది లేదు. యేసుప్రభు ఒక 3 రోజులు వాక్యం వినటానికి ప్రజలు వస్తే వాళ్ళ మీద జాలి పడ్డాడు. వీళ్ళు ఉపవాసం పోతే మూర్ఛపోయి పడిపోతారు, ఉపవాసం నేను పంపించను. శిష్యులను పిలిచి వీళ్ళని ఉపవాసం నేను పంపించను, వీళ్ళ మీద కనికర పడుతున్నాను, వీళ్ళ మీద నేను జాలి పడుతున్నాను. ఆ వాక్యాలన్నీ చదవాలంటే లేట్ చేసి షార్ట్ వీడియో కాబట్టి లేట్ అవుతుంది అని జాలి పడ్డాడు. అలాంటి జాలి దయ అనేది మనకు ఉండాల, కనికరం ఉండాల బీదవారి మీద, దిక్కులేని వారి మీద. ఆ కనికరం లేకపోతే మనం మనుషులమే కాదు, మనం క్రైస్తవులమే కాదు. చాలామంది డబ్బును బట్టి గర్విస్తారు. ఎవరన్నా కొంచెము అవసరం ఉన్నదాన్ని బలవంతంగా బతిలాడి మనము కొన్ని అడుక్కుని మనకు డబ్బులు పలాని ఈరోజు డేటుకి ఇస్తా నేను అని చెప్పి తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఆ డేటుకి వెళ్ళాయి, పాపం ఉండో లేకనో పరిస్థితి బాగాలేకనో ఆ డేటుకి వెళ్ళకపోతే లేట్ అయితే ఇక ఇయ్యంగా ఇస్తారు. కానీ వాళ్ళ నోటి నుంచి ఇక ఎప్పుడు ఉగ్రం, ఇక కోపము ఎట్లా వస్తుందంటే ఆ మాటలు ఇక నోటి నుండి ఎన్నో మాటలు, రకరకాల మాటలు విడిచిపెడతారు. మాటలు అంటారు, మనసును వచ్చే మాటలు అంటారు, గాయపరిచే మాటలు అంటారు. అలాంటిగా జరిగింది, నా పట్లనే జరిగింది. కాబట్టి అలాంటి గుణములు ఉంటే క్రైస్తవులు ఎట్లయితారు? అలాంటి గుణాలు, అలాంటి ఆలోచనలు, ప్రేమ లేనితనము ఉంటే వాళ్ళు మరి దేవుని బిడ్డలు ఎట్లయితారు? దేవుణ్ణి పోలి నడుచుకోమంటున్నాడు, ఆయనను పోలి నడుచుకోవాలి, ఆయనలాగా మారాలని దేవుడు అంటున్నాడు. మరి ఆయనలాగా మారేటోళ్ళు ఎవరున్నారు? అంతా కూడా లోకంలో ఉన్నదంతా ఆయనదే కదా, దేవుందే కదా. మనకెందుకు ఇంత గర్ర, మనకెంత ఎందుకు ఇంత మిర్ర? హల్లెలూయా. మనుషులకు ఉండద్దు, కానీ ఇస్తే మాత్రం ఎన్నైనా తీసుకుంటారు. కానీ వాళ్ళ చేతుల నుండి రిటర్ను ఇవ్వటానికి ఒక 10 రూపాయలు కూడా ధైర్యం కాదు. అలాంటి క్రైస్తవులు ఉన్నారు, అలాంటి పాస్టర్లు ఉన్నారు, అలాంటి విశ్వాసులు ఉన్నారు, అలాంటి సంఘ పెద్దలు ఉన్నారు.
కానీ నువ్వు దేవుని భక్తి చేస్తే ఏం లాభం? ఎంత దేవుని భక్తి చేసినా, ఎంత మొర్ర పెట్టినా, ఎంత భక్తి చేసినా, ఎంత పాటలు పాడినా, ఎంత ఆరాధించినా అదంతా ఉత్తదే. నీళ్ళల్లా వేసినట్టే. ఆ గోదావరిలో ఎత్తే కొట్టుకపోతే చూడు, అట్లనే అవుతుంది. కానీ దేవుని దగ్గర మాత్రము అది నీ భక్తి నిలవది. హల్లెలూయా. నీ భక్తి నిలిచి ఉండాలంటే సమస్తము దేవునిదే అని గ్రహించాలా. నాదేం లేదు, నేను పోయినాడు ఏమి కొంటపోను, ఏమి తీసుకపోను అన్న ఉద్దేశము, ఆలోచన మనకు ఉండాల. దాన్ని పట్టుకొనే మురుసుడు, దాన్ని బట్టే గర్వించుడు, డబ్బును బట్టే అడ్డీల మీద అడ్డీలకు ఇచ్చుకునుడు, ప్లాట్లు కొనుడు. చాలామంది సేవకులు కానీ విశ్వాసులు కానీ సంపాదన, లోక సంపాదన కొరకు పాకులాడుతున్నారు. అవసరమైతే ఇంకొన్ని ముంచినా సరే, ఇంకోటి బాధపడ్డా సరే, ఇంకోటి ఏడ్చినా సరే వాళ్ళకి అవసరం లేదు, పట్టింపు లేదు. బీదవాడు కన్నీళ్ళు తీసినా సరే ఇది తప్పు, ఇది పాపం అని ఎంత మాత్రం జాలి దయ అనేది ఉండదు. కానీ సమస్తము దేవునిదే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయానని యోబు మహారాజు అన్నాడు. ఆస్తులన్నీ పోయినాయి, ఆస్తులన్నీ పోయినాయి, కొడుకులు బిడ్డలు అందరు చనిపోయినరు. లాస్ట్కి ఏమన్నాడు అంటే ఏడవలే, చేయలే, దేవుని మీద సనగలే, గునగలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవాకు మహిమ కలుగునుగాక, యెహోవాకు స్తుతి కలుగునుగాక అని సాష్టాంగపడి ఆయన స్తుతించిండు. ఏ విషయంలో కూడా ఆయన మాట జారిపోలే. అలాంటిగా మనం ఉంటున్నామా? అలాంటి గుణములు, అలాంటి ఆలోచనలు మనకున్నాయా? దేవుని రాజ్యంలో ఉండాలంటే ఎట్లుంటాం మనం? దేవుని రాజ్యంలో ఉండాలంటే ఇంకా మనం చూసుకుందాము. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహముల మీద దాని స్థిరపరచెను. యెహోవా ద్వారా యెహోవా పర్వతములకు ఎక్కదగిన వాడేవాడు. దేవుని పర్వతమునకు అనగా దేవుని యొక్క రాజ్యమునకు, దేవుని యొక్క పరలోక రాజ్యంలో ఉండదగిన వాడు ఎవడు అని అర్థం దానికి. సమస్తాన్ని దేవుడే సృష్టించాడు. భూమిని ఆకాశాన్ని నీళ్ళ మీద స్థిరపరిచాడు మన కొరకు, మనల్ని ప్రేమించి. భూమి మీద ఉన్న సమస్తము నా దేవునియే, ఆయనవే, మనది ఏది కూడా లేదు. ఎట్లా వచ్చినామో అట్లా ఒక టైంలో వెళ్ళిపోవాలి మనం. కాబట్టి మనకు ఆ గర్వం అనేది ఉండద్దు, జాలి దయ ప్రేమ అనేది ఉండాలా.
ఎప్పుడు గుంజే గుణమే ఉంటుంది కానీ చాలామందికి ఇచ్చే గుణం మాత్రం ఉండదు. ఇచ్చుడంటే ఎంతో బాధ వాళ్ళకు. మాటలతోనే సంబర పెడతారు కానీ క్రియలతోనే మాత్రము సంబర పెట్టరు. మాటలతోనే సంతోషపరుస్తారు ప్రజలను, విశ్వాసులను. సేవకులే కావచ్చు, సేవకురాన్లే కావచ్చు, లేకుంటే సంఘ పెద్దలే కావచ్చు, ఇంకా సంఘ విశ్వాసులే కావచ్చు, ప్రతి ఒక్కరు దేవుని నమ్మిన ప్రతి ఒక్కరు ఎవరైతే యేసు ప్రభును నా దేవుడని నమ్ముతున్నారో వాళ్ళందరి గుణాలు అలాంటిగా తేడా తేడాగా చాలామంది ఉన్నాయి. అందరి కాదు కానీ కొంతమంది దాదాపు 100లో సగం కంటే ఎక్కువ మంది క్రైస్తవులే అలాంటి గుణాలు ఉన్నాయి. దేవుని గుణాలు మనలో ఉండాలి. దేవునిలాగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఇంకా ఎలా ఉండాలి, నేను ఎలా నడవాలి ప్రభువా, ఇంకా నాలో ఏమన్నా ఉన్నదా, నాకు పరిశీలన చేయు, నన్ను పరీక్షించు అని ప్రార్థన చేస్తున్నారు ఎవరన్నా? నేను మార్చుకుంటాను, నేను మార్చుకుంటాను తండ్రి, నాకు తెలియజేయము, ఏదన్నా ఏ విషయంలో అయినా నేను తప్పిపోతే నాకు తెలియజేయము, నేను మార్చుకుంటాను, మార్చుకుంటానికి సిద్ధంగా ఉన్నా అంటే ఖచ్చితంగా దేవుడు తెలియజేస్తాడు. వాక్యం ద్వారా తెలియజేస్తాడు, లేకుంటే స్వరము ద్వారా, కళ ద్వారా తెలియజేస్తాడు ఖచ్చితంగా. అలాంటి తప్పు దేవునికి వ్యతిరేకమైన ఏదైనా తప్పు ఉంటే కలలో మనం చేస్తున్నట్టుగా కూడా చూపెడతాడు. మస్తు రుజువులు ఉన్నాయి. ఇంతకుముందు ప్రసంగాల్లో నేను చెప్పాను. ఎందుకంటే ఈ షార్ట్ వీడియో అని పెడుతున్నాను కాబట్టి బాగా టైం తీసుకుంటే మంచిగా ఉండదని నేను అవన్నీ కూడా వివరిస్తలేను. మనము దేవుని పర్వతమునకు ఎక్కదగిన వాడేవాడు. ఇక్కడ 24 అధ్యాయంలో ఆయన పరిశుద్ధ ఆలయంలో నివసింపదగిన వాడేవాడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయో, కపటముగా ప్రమాణము చేయకయో, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి యుండువాడే అంటున్నాడు. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టద్దట, నిర్దోషమైన చేతులు, కపటముగా ప్రమాణము చేయకూడదు. కపటము నీ హృదయంలో ఏది కూడా ఒకటి దాచుకొని ఒక రకంగా మాట్లాడకూడదు. ఇతరుల గురించే గాను ఇంకెవరైనా కానీ ముంగటొక మాట వెనుకొక మాట, ముంగట మురిపిచ్చుడు వెనక ఎక్కిరించినట్టు చాలామంది ఉంటారు. సేవకులే కావచ్చు, సేవకురాండ్రే కావచ్చు, విశ్వాసులే కావచ్చు.
ముక్కుసూటిగా నువ్వు డైరెక్ట్ ఏదన్నా నీకు అనాలనిపిస్తే ముక్కుసూటిగా, అమ్మా ఈ ప్రవర్తన ఇట్లుండద్దు, మార్చుకోవాలని, నువ్వు మంచిగా ఉండాలని చెప్పు, ఏం కాదు. వాక్యం దారినపోతే ముక్కుసూటిగా కూడా చెప్పచ్చు, తప్పులేదు. అవి చెప్తే మళ్ళీ అత్తరో రారో, మరి నాకు కానుకలు రావేమో, మరి నాకు మంది తక్కువ అవుతారేమో అని ఇట్లా అనుకోవద్దు. సేవకుడే కానీ లేకుంటే విశ్వాసులే కానీ అలాంటిగా దేవునిలాగా మారటానికి ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు దినదినము మార్చుకోవాలా, దినదినము మనము మార్చుకోవాలా, దినదినము నేర్చుకోవాలా, దినదినము నేర్చుకోవాలా, దినదినము మార్చుకోవాలా. ఇంకా తెలియని విషయాలను గురించి ఇంకా తెలుసుకుంటానికి ప్రయత్నం చేయాలా. బైబిల్ చదవాలా, వాక్యాలు వినాలా, సాక్ష్యాలు వినాలా, ప్రసంగాలు వినాలా, అన్ని రకాల వినుకుంటూ శ్రద్ధతో వినాలి. అది కూడా చాలామంది వాక్యం వింటారు, అది వింటారు, ఇది వింటారు, కానీ అటు మాట్లాడుకుంటా, ఇటు ముచ్చట పెట్టుకుంటా, ఇటు విననట్టు ఇటు విన్నట్టే వింటారు, మళ్ళీ మనసంతా ఎటో పోతుంది, ఆలోచన అంతా ఎటో పోతుంది. అట్లుంటే దేవుని యొక్క మర్మాలు అర్థం కావు. అలాంటి మనసు ఉంటే ఎవరికి కూడా అర్థం కావు. శ్రద్ధగా వినాలా, మధ్యలో వాళ్ళని మాట్లాడితే కోపం రావాలా, బాధ అనిపించాలా. ఎవరు ఇది వింటున్నా అంటే నీకు ఎందుకు మాట్లాడుతున్నావు, కొద్దిగా ఆగు అని ఆలోచన ఉండాలా. చాలామంది నేను వింటా ఉంటే మధ్యలో డిస్టర్బ్ చేస్తారు చాలామంది. నీకు ఎప్పుడు అదే పిచ్చి, ఎప్పుడు అదే చూసుకో, అదే చెప్తున్నావు అని అంటున్నారు నన్ను. పేరెందుకు కానీ ఎప్పుడు అదే పిచ్చి, ఎప్పుడు ఇనుడు, వాళ్ళని వచ్చినా కేర్ చేయవు, వాళ్ళు వచ్చినా కానీ కేర్ చేయవు, వాళ్ళతో మాట్లాడవు అంటారు. నేను ముఖ్యమైనది వింటున్నా, మధ్యలో వచ్చి లట్టు పొట్టు ఏదో ఒకటి మాట్లాడేటోళ్ళు వస్తూ ఉంటారు. అటు మాట్లాడినట్టే మాట్లాడుతూ వింటున్నట్టే వింటా, ఇటు మాత్రం ఫోన్ మాత్రం బంద్ చేయ. అది ముఖ్యమైన ప్రసంగం వస్తుంది అనుకో, ముఖ్యమైన సాక్ష్యం వస్తుంది, అది స్ఫూర్తిగా వినాలా, అర్థం కావాలా, వాళ్ళ శ్రమ ఏందో, వాళ్ళ బాధ ఏందో, వాళ్ళ ఏం మర్మం ఉన్నదో, దేవుడు ఎంత గొప్ప కార్యం చేసిండో నేను వినాలన్న ఆశ నాకు ఉంటుంది. వాళ్ళకేమో ఏదో మధ్యలో వచ్చి అదో ఇదో లట్టు పొట్టు అదురుకుంటా మాట్లాడి టైం పాస్ కోసం చాలామంది కొంతమంది అత్తరు, మధ్యలో అత్తరు పోతారు. అలాంటి గుణం కాదు. దేవుణ్ణి సంపూర్ణంగా లోతుగా నేను అర్థం చేసుకోవాలా, దేవుని గుణగణాలు ఏంటియో, దేవుని మర్మాలు ఏంటియో నేను అర్థం చేసుకోవాలన్న ఆశ మనకు ఉండాలి. కపటమైన మాటలు ఉండద్దు, వ్యర్థమైన మాటలు ఉండద్దు, వ్యర్థమైన మాటలు ఉండదు, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు అని అంటున్నాడు. అలాంటి వాడే దేవుని రాజ్యంలో ఉంటాడు. నువ్వు దేవుని రాజ్యంలో ఉండాలంటే వ్యర్థమైన దాన్ని యందు మనసు పెట్టద్దు. ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థమైనదే. డబ్బు కానీ, బంగారం కానీ, మనుషులు కానీ, లోకంలో ఉన్నదంతా కూడా వ్యర్థమైనదే.
మనుషులు నువ్వు ప్రేమించేటప్పుడు, దయ చూపేటప్పుడు దయ చూపించు, ప్రేమించు, వాళ్ళని ఆదరించు. కానీ వ్యర్థమైన మాటలు మాట్లాడటంతో నువ్వు ఆనందిస్తూ అందులో ఉంటే మాత్రం అది కూడా దేవునికి ఇష్టం కాదు. దేవుని మర్మములను మనము ఏం చేయాలా? గ్రహించటానికి ప్రయత్నం చేయాలా. దేవుని యొక్క అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మనం ఇంకా తెలుసుకుంటానికి ప్రయత్నం చేయాలా. హృదయంలో దాచుకోవాలా, దాన్ని ఇంకా అనేక జాగాల్లో వివరించాలా. అవన్నీ చేయాలంటే మనం ఏం చేయాలంటే దేవునిలో లీలమైనట్టు ఉండాలా. వ్యర్థమైన మాటల యందు సంతోషించద్దు. వ్యర్థమైన పాటలు, వ్యర్థమైన ఉద్దేశాలు, ఆలోచనలు ఇవన్నీ కూడా మనలో ఉండద్దు. అవన్నీ లేకుండా ఉండి దేవునిలో మనం నడుచుకోవాలా. కాబట్టి దేవుని బిడ్డలారా, అలాంటిగా నడుచుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.